చిన్నారి చందమామ కథల్లోకి స్వాగతం. గత భాగంలో అనిరుద్ నిశీతివనంలో ధైర్య పరీక్షను గెలిచాడు. ఇప్పుడు అతనికి ఎదురవబోయే కొత్త రహస్యం మాయా సరస్సులో దాగి ఉంది. పాలగిరి అడవి చివర ఒక నీలి కాంతి మెరుస్తూ ఉండేది. గ్రామంలో అందరూ దాన్ని మాయా సరస్సు అని పిలిచేవారు. ఎందుకంటే ఆ నీటిలో చూసిన ప్రతిబింబం నిజం కాకుండా మనసులోని కోరికను చూపుతుందని. మల్లికా యక్షిణి ఒకరోజు అనిరుద్ధ్ని పిలిచి అంది, ఇప్పటి వరకు నీ హృదయం సత్యం, ధైర్యం నేర్చుకుంది. కానీ ఇప్పుడు నీ కోరికలపై నమ్మకం చూపించగలవా అన్నది తెలుసుకోవాలి. మాయా సరస్సు నీకు నిజమైన కోరికను చూపిస్తుంది అని అనింది. అనిరుద్ సరస్సు దగ్గరికి వెళ్ళాడు. నీలి నీటిలో తాను చూసిన ప్రతిబింబం అతనికి ఆశ్చర్యం కలిగించింది. తన ముఖం కాదు, ఒక చిన్న అమ్మాయి కనిపించింది. ఆమె నవ్వుతూ చేతులు ఊపుతూ చెప్పింది, నన్ను రక్షించు అని. అతడు భయంతో వెనక్కి అడుగు వేసినా వెంటనే నీటిలో నుండి మల్లికా యక్షిణి స్వరం వినిపించింది. ఇది నీ భవిష్యత్తు, నీ కోరిక రక్షణ, ప్రేమ మరియు దయ. కోరికలు స్వార్థం కోసం కాదు, సృష్టి కోసం ఉంటేనే అవి సత్యమవుతాయి అనింది. అనిరుద్ ఆ క్షణంలో అర్థం చేసుకున్నాడు, తన జీవితానికి అర్థం ఇతరులను రక్షించడమే అని. అతడు మళ్ళీ సరస్సు వైపు నమస్కరించాడు. ఆ సమయాన మాయా సరస్సు కాంతి తెల్లగా మెరిసి యక్షిణి రూపం కనిపించింది. ఇప్పుడు నువ్వు సిద్ధమయ్యావు అంది మల్లికా యక్షిణి. నీ హృదయం ఇప్పుడు పూర్ణమైంది, సత్యం, ధైర్యం, దయతో. సరస్సు కాంతి గాలిలో కలిసిపోయింది. అనిరుద్ తలపై నీలి జ్యోతి వెలిగింది. అది అతని ఆత్మలోని కొత్త వెలుగు. అలా మాయా సరస్సు రహస్యం ద్వారా అనిరుద్ తన జీవిత లక్ష్యం తెలుసుకున్నాడు, దయ మరియు రక్షణ అని. కానీ మల్లికా యక్షిణి పరీక్షలు ఇంకా ముగియలేదు. తదుపరి భాగం సత్యదీపం జ్వాలలో కలుద్దాం. ఇది మీ Chinnari Chandamama Kathalu. ప్రతి కథలో ఒక మాయ, ఒక పాఠం.